ఆయనతో జీవించటం అంటే అర్థం ఏంటో తెలుసా? పునరుత్థాన దేహంలో పాలి.
భాగస్థులు.
పునరుత్థాన దేహము గాలికి కొట్టుకుపోదు, కానీ ఈ దేహం గాలికి. పునరుత్థాన దేహం మంటల్లో కాలిపోదు, కానీ ఈ దేహం మంటల్లో కాలిపోతుంది.
కాలిపో
పునరుత్థాన దేహం నీళ్ళల్లో కొట్టుకుపోదు, కానీ ఈ దేహం నీళ్ళల్లో.
కొట్టుకుపోదు.
పునరుత్థాన దేహం మట్టిలో కలిసిపోదు, కానీ ఈ దేహం మట్టిలో యేసయ్య మూడవ రోజున తిరిగి లేచాడు అంటే అది పునరుత్థాన దేహం.
కలిసిపోదు.
జ్ఞానస్నానము బాప్తిస్మము పొందుకున్న ప్రతి క్రైస్తవుడు కూడా ఆయన మహిమ కలిగిన పునరుత్థాన దేహంలో పాలి భాగస్థుడు.
భాగస్థులు.
నీవు ఆయన మహిమ కలిగిన పునరుత్థాన దేహంలో పాలి భాగస్థుడు అయితే నీటికి, గాలికి, ఎండకు, వానకి, మరణానికి భయపడాల్సిన అవసరం అది నిన్నేమి.
లేదు, చేయలేదు.